రారాజు టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం.
ప్రకృతిలో మనుషులు, జంతువులతో పాటుగా పక్షులు కూడా ఒక భాగంగా ఉన్నాయి. జీవ పరిణామ క్రమంలో పక్షులు 15 కోట్ల సంవత్సరాల క్రితం ఉద్భవించినట్లు చరిత్ర చెబుతుంది. సుమారు 8500 పక్షి జాతులు ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. ప్రపంచంలో ఈకలు ఉండటం పక్షులకే సొంతం. పైగా రకరకాలైన రంగులు కలిగిన అందమైన ఈకలతో పక్షులు కనిపిస్తాయి. పక్షి అందాలను చూసి ఆనందించిన వారు బహుశా ఉండరు. పూర్వకాలంలో కొన్ని పక్షులను సమాచారాన్ని అందించేలా శిక్షణనిచ్చి ఒక సమాచార సాధనాలుగా వినియోగించేవారు. గత కాలంలో మానవుడు వేకువజామున పక్షుల కిలకిలారావాలకి ఆనందంగా నిద్రలేచి ఉత్సాహంగా దైనందిన కార్యక్రమాలు ప్రారంభించేవాడు. పంట పొలాలలో పంటలను పాడు చేయు పురుగులను పక్షులు తినటం ద్వారా పంటలను కాపాడి అధిక దిగుబడి వచ్చినట్లు సహకరించి రైతు మిత్రులుగా ఉంటాయి. కొన్ని పక్షులు సుదూర దేశాల నుండి గుడ్లు పెట్టి పొదుగుటకు వేరొక దేశానికి వలస వెళ్ళి గుడ్లను పొదిగిన తరువాత పిల్లలను తీసుకుని తమ సొంత దేశాలకు తిరిగి వెళ్ళిపోతాయి. గతంలో మానవుడు పక్షులను సంరక్షించేవాడు, వాటికి ఆహారాన్ని సమకూర్చేవాడు. ప్రస్తుత కాలంలో పక్షులు మానవుని చర్యలతో నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. ఆధునిక కాలంలో సాంకేతికత ద్వారా ఉత్పన్నమయ్యే రేడియేషన్, విషవాయువులు, విష పదార్థాల వల్ల, పంటలపై చల్లే క్రిమిసంహారక రసాయన మందుల వల్ల కొన్ని రకాల పక్షి జాతులు అంతరించిపోతున్నాయి. పక్షులను కాపాడాలనే ప్రధానోద్దేశంతో నవంబర్ 12వ తేదీన జాతీయ పక్షి వీక్షణా దినోత్సవం ఓ మహనీయుని జన్మదినమును పురస్కరించుకుని జరుపుకుంటున్నాము. ఆ మహనీయ వ్యక్తే భారతీయ పక్షి మనిషిగా పేరు పొందిన సలీం అలీ. సలీం అలీ కచ్ ప్రాంతానికి చెందిన సంపన్న త్యాబ్జీ వ్యాపారుల కుటుంబంలో 1896 నవంబర్ 12వ తేదీన 10వ సంతానంగా జన్మించారు. ఈయన చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయి మేనమామ సంరక్షణలో పెరిగి పెద్దవాడయ్యాడు. సలీం చిన్నతనంలో ఎయిర్ గన్తో ఒక పిచ్చుకను కాల్చాడు. ఆ పిచ్చుకను గమనించగా దాని మెడ కింద బంగారు ఛాయతో ఒక చారను గమనించి ఆశ్చర్యపడ్డాడు.
ఆ పక్షి పేరేమిటని అనేకులను అడిగినా లాభం లేకపోయింది. ఆ అనుమానం నివృత్తికై పట్టు వదలలేదు. ఆ పిచ్చుకను పక్షులపై అధ్యయనం చేస్తున్న WS మిల్లర్డ్ వద్దకు తీసుకువెళ్ళగా దాని పేరు ఎల్లో త్రోటెడ్ స్పారో అని తెలుసుకున్నాడు. సలీంకు పక్షుల గురించిన అనేక ఆసక్తికరమైన విషయాలను మిల్లర్డ్ తెలిపాడు. ఈ విధంగా సలీం అలీకి తొలిగురువు అయ్యాడు. నాటి నుండి పక్షులను హింసించడం మానేసి పక్షులపై అధ్యయనం చేయడం ప్రారంభించాడు సలీం. బొంబాయి, బర్మాలలో ఈయన విద్యాభ్యాసం సాగింది. పక్షి శాస్త్రవేత్తలకు అంతగా గుర్తింపు లేదని తెలిసినా పక్షులపై ఉన్న మక్కువతో పక్షిశాస్త్రం అధ్యయనం చేశాడు. తెహమీనాతో వివాహం జరిగింది. ఉద్యోగం లభించక అనేక ఇబ్బందులకు గురయ్యారు. 1930లో గిజిగాడు పక్షి జీవన విధానంపై ఈయన రాసిన ఆర్టికల్ మంచి పేరును తెచ్చిపెట్టింది. 1839లో భార్యను కోల్పోయారు. 200 సంవత్సరాల చరిత్ర కలిగిన బొంబాయి నేచురల్ హిస్టరీ సొసైటీ మూతపడకుండా ఎంతగానో కృషి చేశాడు. అప్పటి ప్రధాని నెహ్రూచే ఆర్థిక సహాయం పొందగలిగాడు. భరత్పూర్ పక్షి పరిరక్షణ వనం, సైలెంట్ వ్యాలీ నేషనల్ పార్క్ల సంరక్షణలో ప్రముఖ పాత్ర వహించాడు. The book of Indian birds అనే పుస్తకాన్ని, the book of Kutch Indian hill birds, the birds of Travancore and Cochin, the birds of Sikkim, the birds of Kerala, common birds, the birds of eastern Himalayans, the great Indian bustard, handbook of birds of India and Pakistan మొదలైన రచనలతో పాటుగా the fall of sparrow పేరున తన ఆత్మకథను రాయడం జరిగింది. 1990లో కోయంబత్తూరులో అనైకట్టిలో ఈయన పేరుపై Salim Ali centre for ornithology and natural history ప్రారంభించారు. సలీం అలీ పద్మభూషణ్ పురస్కారం, బ్రిటిషేతరులకు చాలా అరుదుగా ఇచ్చే British ornithologists union medal, John Phillips medal, Padma Vibhushan పురస్కారంను పొందారు. పక్షి ప్రేమికుడిగా పేరు పొందారు. పక్షులపై అవిశ్రాంతంగా కృషి చేస్తూ సలీం అలీ 1987 జూన్ 20న ప్రోస్టేట్ క్యాన్సర్తో కన్నుమూశారు. పక్షులపై చేసిన పరిశోధనల ద్వారా ఈయన చేసిన కృషిని బట్టి సలీం అలీని భారతీయ పక్షి మనిషి అని అంటారు. గూడులో నుండి కింద పడిన లేక ప్రమాదంలో గాయపడిన పక్షులను గాయాలను శుభ్రం చేసి ప్రథమ చికిత్స చేసిన అనంతరం గూడులో గాని సురక్షితంగా స్వేచ్ఛగా ఉండే ప్రదేశాలలో గాని ఉంచాలి. ప్రకృతి సమతుల్యాన్ని కాపాడే పక్షులను హింసించడం మాని వాటిని ప్రేమిస్తూ సంరక్షిస్తూ వాటి అభివృద్ధికి కృషి చేయడమే సలీం అలీకి మనం అర్పించే నిజమైన నివాళి. నమస్కారం.